సిలువను గూర్చిన వార్త
సిలువను గురించిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనముగాను, రక్షింపబడుచున్న మనకు
నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి.
దేవుని శక్తి.
ఇది రోమా పరిపాలనలో చెప్పబడినటువంటి అధికారంతో కూడినటువంటి ఒక మాటగా కనబడుతూ ఉంది. సిలువ అనేటువంటిది దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే శాపమునకు సాదృశ్యంగా ఉంది. రోమా పరిపాలనలో సిలువ అనబడేటువంటిది శాపానికి సాదృశ్యంగా ఉంది. మరి ఆ శాపము సాదృశ్యంగా ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడే గాని, యేసుక్రీస్తు వారు నీతిమంతుడే గాని, యేసుక్రీస్తు వారిలో లోపం లేనివాడే గాని, మరి ఎందుకని ఆ శాపగ్రస్తమైనటువంటి సిలువ మీదకి ఎక్కించాడు? ఏమండి, ఆయనలో లోపము లేదు. ఆయనే అన్నాడు, నాలో లోపము ఎవరైనా రుజువు చేయండి అని చెప్పని సవాలు విసిరాడు అందరినీ. పిలాతు మాట్లాడినప్పుడు కూడా అంటా ఉన్నాడు, నువ్వు యూదులు రాజువా అని అంటే నువ్వన్నట్లే అని అన్నాడు. కానీ ఆయన ఎక్కడ కూడా బహిర్గతం చేసుకోవాల. మరి ఎందుకని ఆయన సిలువ ఎక్కాడు, లేకుంటే ఆ శాపగ్రస్తమైన దాని మీద వేలాడాడు అనేటువంటిది ప్రధానమైనటువంటి మాట. సిలువెక్కాడు, సిలువెక్కాడు, సిలువెక్కాడు అంటాం కదా, సిలువ ఎక్కడానికి కారణం ఏంటి అండి? సిలువ ఎందుకు ఎక్కాడు? ఎవరి కోసం ఎక్కాడు? ఎక్కడానికి కారణం ఏంటి? తన అన్నదమ్ముల కోసం ఎక్కాడా? తన తల్లిదండ్రుల కోసం ఎక్కాడా? తన రక్త సంబంధికుల కోసం ఎక్కాడా? కాదండి. సమస్త మానవాళి కొరకు ఆయన రక్షణ ఇవ్వటానికి, నెమ్మది ఇవ్వటానికి, సమాధానములు ఇవ్వటానికి, క్షేమాన్ని ఇవ్వటానికి ఆయన సిలువను ఎక్కాడు అనేటువంటి ఒక సందర్భం దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడతా ఉంది. ఎందుకు అనంటే యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చూస్తే
మన అతిక్రమములను బట్టి
మన అతిక్రమ క్రియలను
చదవండి.
అతడు గాయపరచబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి
అతడు గాయపరచబడెను.
అతడు గాయపరచబడిను,
మన దోషములను బట్టి నలుగగొట్టబడెను.
ఆ నలగొట్టబడిను,
మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
అతని మీద పడెను.
ఎందుకయ్యా ఆయన సిలువ వేయించింది? ఎందుకయ్యా ఆయన శాపాన్ని అనుభవించింది, శాపాన్ని మోసింది అని అంటే మన విమోచన కొరకు. దేని కొరకండి? మన విమోచన కొరకు. ఈరోజు అంత ఎంత స్వతంత్రంగా, ఎంత స్వేచ్ఛగా, ఎంత ఆరోగ్యంగా మనకు నచ్చినట్టు జీవించడానికి కారణం ఏంటంటే, ఆనాడు నువ్వు కలి తల్లి గర్భములో ఉండగానే మనము రూపింపబడక మునిపే మన నిమిత్తం ఆయన శాపంగా మారాడు.
మన నిమిత్తం ఆయన బలిగా ఆయన అర్పించబడ్డాడు. మన నిమిత్తం ఆయన గాయములతో భూమికి ఆకాశానికి మధ్య వేలాడాడు. ఇప్పుడు మనం అంటాం కదా, అయ్యా నీ కొరకు కష్టపడ్డానురా అని తల్లిదండ్రులు పిల్లలంటే, నా కొరకు నువ్వేం చేసావు, నా కొరకు నువ్వేం సంపాదించావు అని ఈనాటి కొడుకులు కానీ కూతుళ్ళు కానీ మాట్లాడేటువంటి వారు ఉన్నారు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు వారిని కూడా అనేది ఏంటంటే, నేను ప్రార్థనకి ఎందుకు రావాలి, నేనెందుకు రక్షణ పొందాలి, నేనెందుకు దేవుని దగ్గరకు రావాలి, నేనెందుకు మందిరానికి రావాలి అనేటువంటి వారికి ఈ మాట అర్థమైతే మందిరాన్ని వదిలిపెట్టమండి. లేక రక్షించబడ్డ వాళ్ళు కూడా దేవుని మీద నిర్లక్ష్య స్వభావం రావటానికి ఎందుకయ్యారంటే సిలువ విలువ తెలియట్లా. సిలువ విలువ తెలియట్లేదు కాబట్టి సిలువ అంటే ఏదో మెల్ల వేసుకునేదో, సిలువ అంటే ఏదో గోడకు తగిలించిందో, లేకుంటే చర్చి మీద పెట్టిందో, ఇంటి మీద పెట్టిందో అనుకుంటాం. కానీ ఆ సిలువే లేకపోతే ఈరోజు మనకు విలువ లేదు. అందుకే అక్కడ రాయబడిన మాట, ఇదిగో సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనముగాను, రక్షించబడుచున్న వారికి ఏమై ఉందంట? శక్తి, బలమై ఉంది. ఈరోజు మనం బలంగా ఉన్నాము కారణం ఏంటంటే ఆ సిలువ లేకపోతే, ఆ సిలువ మీద ఆయన వేలాడకపోతే, ఆ సిలువ మీద ఆయన నలకొట్టబడకపోతే, ఆ సిలువ మీద ఆయన గాయాలు పడకపోతే మనం ఎంత శక్తి వంతులంగా ఉండేవారమే కాదు. అయ్యా నాకు బలహీనత ఉంది, నీ శక్తి దయచేయనంటే మన బలహీనత విడుదలవుతుందండి. హల్లెలూయా. రావట్లేదంటారా? మనకు కాపుదల కావాలంటే, లేక రోగం ఉందయ్యా స్వస్థపరచు అంటే, ఏ అనారోగ్యమైనా కానీ విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు ఆ వ్యక్తికి విడుదల వస్తా ఉంది. ఎక్కడుందయ్యా అంటే ఆయన పొందిన గాయముల వల్ల మనకు స్వస్థత. అందుకే అది లోకానికి వెర్రితనం ఉంది కానీ రక్షించబడేటట్టు ఆ విలువ తెలిసిన వాళ్ళకి అది శక్తి. మన బలం ఏందయ్యానంటే అది సిలువ. ఆ సిలువ అన్నాం కాబట్టి సిలువ వేసుకొని తిరగటం కాదండి, అర్థమైందా? సిలువ వేసుకొని తిరిగితే మళ్ళీ అది విగ్రహారాధన కింద వెళ్తుంది. మళ్ళీ ఇదో ఒక భ్రమ మళ్ళీ మన వాళ్ళకి. మెడలో వేసుకొని తిరిగితే అది విగ్రహారాధన కింద వెళ్తుంది. మళ్ళీ మళ్ళీ లేనిపోయింది ఎలా చేశారు? ఎందుకంటే దాని శక్తిని మనం అనుభవించాలి. నువ్వు కరెంట్ యొక్క పవరు ఎంత ఉందనేది మనకు ఎలా తెలుస్తుంది? ఆ లైట్ వచ్చే పవర్ను బట్టి, వెలుతురును బట్టి మనం ఎంత పవర్ వాడుతున్నాం అనేది తెలుస్తుంది, అంతేనా? మరి సిలువ యొక్క పవరు శక్తిని మనం పొందుకోవాలంటే, శక్తివంతులు ఉండాలంటే మనం ఎలా తెలుస్తుంది అంటే ఆయన ఇచ్చే బలాన్ని బట్టి, మనం పొందుకునేటువంటి ఆధిక్యతను బట్టి అది మనకు రాబడుతూ ఉంటది. ఎందుకంటే ఆయన గురించి రాయబడిన మాట ఐదవ వచనంలో చూడగలిగితే అక్కడ అనేకమైనటువంటి మాటలు రాయబడతా ఉన్నాయి. ఆయన గురించి, యేసుక్రీస్తు వారి గురించి రాయబడుతూ అక్కడ సిలువను గురించి మనకు దేనికి సాదృశ్యంగా రాయబడుతా ఉందంటే మన పాప క్షమాపణ కొరకు.
దేని కొరకు అంటే మన పాప క్షమాపణ కొరకు ఆయన మనల్ని ప్రేమించి ఆయన సిలువ పొందాడు. కాబట్టి మన కన్న వాళ్ళు కూడా మనల్ని అంత ప్రేమించరండి. మన కన్నటువంటి వారు కూడా అంతగా ప్రేమించరు. ఒక సమయం వస్తే మన పిల్ల మన కన్న వాళ్ళు కూడా మనల్ని దూరం అవుతారు. మన కన్న వాళ్ళు కూడా మనల్ని నెట్టేస్తారు. లేకుంటే మనం కన్న వాళ్ళని కూడా మనం నెట్టేస్తాం. కానీ ఈయన చేసిన పని ఏంటో తెలుసా? మన పాపములు క్షమించాడు, మన అపరాధములు క్షమించాడు, మన అవిధేయతలు క్షమించాడు, మన బలహీనతలు బుద్ధిహీనతలు అన్ని కూడా క్షమించి మనందరి కొరకు కూడా ఆయన శాపముగా మార్చబడ్డాడు. భూమికి ఆకాశానికి మధ్య వేలాడి మనము అనుభవించవలసిన శాపాన్ని ఆయనే శాపంగా మార్చబడ్డాడు. ఈరోజు అందుకే సిలువ నశించుచున్న వారికి వెర్రితనంగా ఉంది, వారికి విలువ తెలియట్లా. ఆ విలువ తెలిసితే ఆ సిలువను విడిచిపెట్టేవారుగా ఉండరు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే ఈరోజు దేవుని యొక్క ప్రధానమైనటువంటి విషయాల్లో, ఉన్నతమైన విషయాల్లో ఎన్నో కనబడుతూ ఉంటాయి. ఆయన న్యాయవంతుడిగా కనబడతాడు. కాబట్టి దేవుడు ప్రేమ కలిగిన వాడిగా కనబడతాడు. అంత మాత్రమే కాదు, దేవుడు ఎలాంటి వాడంటే పక్షపాతము లేనివాడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు? పక్షపాతము లేనివాడు. మరి అలాంటి దేవుడు, మనం ఆ దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు మన జీవితాలకు ప్రధానమైనటువంటి ఒక ఉద్దేశం ఏంటో తెలుసండి? మా మనల్ని ఆయన అంతగా ప్రేమిస్తున్నా కానీ మన మన ప్రేమలో లోపం ఉంది, కానీ ఆయన ప్రేమలో లోపం ఉందా? లేదండి. మనమే దాక్కుంటాం, ఆయన దాక్కున్నాడు ఎప్పుడైనా? మనమే దూరం అయిపోతాం, ఆయన ఎప్పుడైనా దూరం అయ్యాడా? మనకు నచ్చినట్టుగా ఉన్నప్పుడు, మనకి ఇష్టాన్ని నెరవేర్చుకునేటప్పుడు మనం దాక్కుంటాం. ఆయనకి నచ్చినట్టుగా మనం ఉన్నాం అనుకోండి, స్వతంత్రంగానే ఉంటాం. మనకు నచ్చినట్టుగా ఉన్నప్పుడు మనం దాక్కుంటాం. ఇప్పుడు ఆదామా నీవెక్కడా అన్నాడు.